పి గన్నవరం నియోజకవర్గంలోని పి గన్నవరం, అయినవిల్లి, మామిడికుదురు మండలాల్లో లంక గ్రామాలు వారం రోజుల నుండి జల దిగ్బంధంలో కొనసాగుతున్నాయి.
ముక్తేశ్వరం, అప్పనపల్లి, కనకాయలంకలోని కాజ్వేలపై వరద నీరు చేరడంతో పడవలపైన కొనసాగుతున్న రాకపోకలు, పశుగ్రాసం లేక పశువులు ఇబ్బంది పడుతున్నాయని వెంటనే ప్రభుత్వం పశుగ్రాసం ఇచ్చే ఏర్పాటు చేయాలని రైతులు కోరుతున్నారు. వరద ప్రభావిత ప్రాంతంలో పి గన్నవరం ఎమ్మెల్యే గడ్డి సత్యనారాయణ పర్యటించారు. ఇరవై ఐదు కేజీల బియ్యం, ఒక కేజీ కందిపప్పు, పామాయిల్ ప్యాకెట్, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళదుంపలు లంక గ్రామ వాసులకు అందిస్తున్నారు. ఎవరూ భయపడవలసిన పని లేదని, ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని, ప్రభుత్వం తరఫున అందించాల్సినవన్నీ వెంటనే అందించాలని అధికారులకు ఆదేశించారు.
ఈరోజు పి గన్నవరం నియోజకవర్గంలో ఈ గోదావరి పరివాహక ప్రాంతమైనటువంటి మూడు మండలాల్లో పర్యటించే కార్యక్రమంలో ఉదయం నుండి అయినవెల్లి అయినవెల్లి మండలంలో ఉన్నటువంటి ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియా మొత్తం అంతా తిరగడం జరిగింది. ఆ ప్రాంతాల్లో పరిశీలించి అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుని ఈ ఫ్లడ్ వల్ల ఏ ఏ ప్రాంతాలకు ఎఫెక్ట్ అవుతున్నాయి అనేది పరిశీలించడం జరిగింది. దాని గురించి గవర్నమెంట్ కూడా నిర్వహించి వాళ్ళకి ఆ సమస్యను పరిష్కరించే రీతిగా చర్యలు తీసుకుంటాం. ఇకపోతే అయినవెల్లి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను కూడా ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో రైస్ పంపిణీ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులతో కలిసి రైస్ పంపిణీ చేసి ఇప్పుడు గంటి గంటి పెదపూడి అంటే పి గన్నవరం మండలం గంటి పెదపూడి, బూరుగులంక, పెదపూడి లంక, పూడిమూల లంక, ఆరుగవరం లంక, ఈ నాలుగు లంకలకి సంబంధించినటువంటి ఏరియాకి రావడం జరిగింది. ఇక్కడ కూడా బూరుగులంకలో ఇక్కడ ఉన్నటువంటి బాధితులకి రైస్ పంపిణీ చేయడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలకి వాళ్ళకి ఏ విధమైనటువంటి సౌకర్యాలు కావాలి, వాళ్ళ ఇబ్బందులు ఏంటి అనేది తెలుసుకుని ఆర్డీఓ గారు, ఎండిఓ గారు మరియు ఎంఆర్ఓ గారి ద్వారా ఇక్కడ వీళ్ళందరికీ ఈ రైస్ పంపిణీ కానీ ఇతర మెడిసిన్స్ కానీ ఇవన్నీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. ఆ క్రమంలోనే పశువుల దానా కానీ పశువులకి మందులు కానీ ఇవన్నీ సప్లై చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చూడాలనేది నా కోరిక. కాబట్టి అంటే ఈ లంక గ్రామాల్లో ఈ ప్రజలు ఫ్లడ్ ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతారో నాకు తెలుసు కాబట్టి.